Welcome to PM7 Politics. పేద మధ్యతరగతి వర్గాల ప్రజలకు కేంద్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త చెప్పింది. GST విధానంలో కీలక మార్పులు చేసింది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న 4 స్లాబులు బదులు ఇకపై 2 స్లాబులు మాత్రమే ఉంటాయి. ఒకటి 5% కాగా మరొకటి 18%. స్థానిక ఉత్పత్తుల డిమాండ్ తగ్గకుండా ఈ మార్పులు చేశారు. కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman అధ్యక్షతన GST council 56వ సమావేశం జరిగింది. సుమారు 10 గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో 12% మరియు 28% స్లాబులను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. గుట్కా, పొగాకు, సిగరెట్లు, మద్యం తప్ప మిగతా వస్తువులపై కొత్త రేట్లు అమలు కానున్నాయి. ఈ నెల 22వ తేదీ నుంచి కొత్త ధరలు వర్తించనున్నాయి. GST కొత్త రేట్లు ఇలా ఉన్నాయి. 18% నుంచి 5% స్లాబ్లోకి వచ్చినవి hair oil, shampoo, toothpaste, సబ్బులు, టూత్ బ్రష్లు, షేవింగ్ క్రీమ్. 12% మరియు 18% నుంచి 5%కి తగ్గినవి వెన్న, నెయ్యి, మజ్జిగ, పాల ఉత్పత్తులు, ప్రీ ప్యాకేజ్డ్ నమ్కిన్, భుజియా, మిక్చర్, వంట సామాగ్రి, పాల సీసాలు, నాప్కిన్లు, డైపర్లు, కుట్టు మిషన్లు, ఖర్జూరం, అవకాడో, సిట్రస్ పండ్లు, మాంసం, జెల్లీలు, కొబ్బరి నీళ్లు, 20 లీటర్ల సీసాలు తాగునీరు, పండ్ల గుజ్జు, ఐస్ క్రీమ్, బిస్కెట్లు, కార్న్ఫ్లెక్స్, తృణధాన్యాలు, చక్కెర మిఠాయిలు. హెల్త్ సెక్టార్ 18% నుంచి 0%. వ్యక్తిగత బీమా, ఆరోగ్య బీమా, జీవిత బీమా 12% నుంచి 5%కి. Thermometer, medical oxygen, diagnostic kits, glucometer, కళ్ళజోళ్ళు. Education sector 12% నుంచి 0%కి. మ్యాప్స్, చార్టులు, globes, pencils, sharpeners, crayons, pastels, notebooks, రబ్బర్లు. వ్యవసాయ పరికరాలు 5%. ట్రాక్టర్ టైర్లు, విడిభాగాలు, biopesticides, micronutrients, drip irrigation, స్ప్రింక్లర్లు, కోత మరియు నూర్పిడి యంత్రాలు 28% నుంచి 18%కి తగ్గిన గృహోపకరణాలు, ఏసీలు, టీవీలు 32 అంగుళాలకు పైబడినవి, ఎల్ఈడి మరియు ఎల్సిడి టీవీలు, మానిటర్లు, ప్రొజెక్టర్లు, డిష్ వాషింగ్ మెషిన్లు. వాహన రంగం 28% నుంచి 18%కి. పెట్రోల్, హైబ్రిడ్, ఎల్పిజి, సిఎన్జి కార్లు 1200 సీసీలోపు, డీజిల్ హైబ్రిడ్ కార్లు 1500 సీసీలోపు, ఆటో రిక్షాలు 350 సీసీ వరకు బైక్లు, రవాణా వాహనాలు. సిమెంట్ 28% నుంచి 18%. హస్తకళలు, పాలరాయి, గ్రానైట్ దిమ్మలు 5%కి తగ్గింపు. ఎలక్ట్రిక్ వాహనాలు 5% GST కొనసాగు. లగ్జరీ సెక్టార్ ఖరీదైన కార్లు, రేస్ క్లబ్లు, లీజింగ్, క్యాసినోలు, గుర్రపు పందాలు, లాటరీలు, ఆన్లైన్ గేమింగ్ పై 40% పన్ను. అధికారుల ప్రకారం ఈ మార్పుల వల్ల 48,000 కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వానికి తగ్గే అవకాశం ఉంది. ఇకపై tooth powder, feeding bottles, tableware, సైకిళ్లు, వెదురు ఫర్నిచర్, దువ్వెనలు అన్ని 12% నుంచి 5%కి తగ్గుతాయి. అలాగే shampoo, talcum powder, toothpaste, బ్రష్లు, ఫేస్ పౌడర్, సబ్బులు, హెయిర్ ఆయిల్ అన్ని 18% నుంచి 5%కి తగ్గుతాయి.